హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో కార్స్ని ఎలా సేల్ చేయాలి అనే ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వబోతున్నాను. ఈ వీడియో చాలా డీటెయిల్డ్గా ఉండబోతుంది. ఇందులో మీరు కార్ ఎలా సేల్ చేయాలి, తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ కార్కి బెస్ట్ ప్రైస్ ఎలా రావాలి, అట్ the same time మీకు ఎటువంటి రిస్క్ లేకుండా ఎలా కార్ సేల్ చేయాలి, ఆర్సీ ట్రాన్స్ఫర్, సో ఇలా చాలా విషయాలు అయితే నేను షేర్ చేస్తాను ఈ వీడియోలో. సో డెఫినెట్గా ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి చాలామంది డౌట్ ఉంటుంది కార్ ఎలా సేల్ చేయాలనేది. సో కార్ సేల్ చేయాలంటే డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ వచ్చేసి ఆన్లైన్ సెల్లింగ్. సో చాలా వరకు డీలర్స్, ఆన్లైన్ డీలర్స్ ఉంటారు. కార్స్ ట్వంటీ ఫోర్ అని, ఫేస్బుక్ మార్కెట్ ప్లేస్ లేదా స్పిన్నీ అని, ఇట్లా చాలా ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఈ ప్లాట్ఫామ్స్లో వెళ్ళి మనం కార్ అనేది సేల్ చేయొచ్చు. అది కాకుండా నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి డీలర్స్. సో డీలర్స్ని కూడా మనం ఐడెంటిఫై చేసి మన లోకల్ డీలర్స్కి వెళ్ళి అక్కడ కూడా మనం కార్ అనేది సేల్ చేయొచ్చు. అంతేకాకుండా డైరెక్ట్ బయర్స్. సో ఒకవేళ మీకు డైరెక్ట్గా కనుక బయర్స్ దొరికితే, సో మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ బయర్స్ దొరికితే అలా కూడా మీరు కార్ అనేది సేల్ చేయొచ్చు. సో ఇందులో నా ఆర్డర్ ఏంటి, నా ప్రిఫరెన్స్ ఆర్డర్ ఏంటి అనేది చూసినట్లయితే ఫస్ట్ వచ్చేసి డైరెక్ట్ బయర్. ఒకవేళ మీ సర్కిల్లో, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ లేదంటే మీ రిలేటివ్స్లో కానీ డైరెక్ట్ బయర్ దొరికితే అది బెస్ట్ డీల్ అవుతుంది. ఎందుకంటే మీకు తెలుస్తుంది కార్ హిస్టరీ ఏంటి, సర్వీస్ హిస్టరీ ఏంటి, అది జెన్యూనా కాదా, యాక్సిడెంట్స్ ఏమైనా అయ్యా, ఈ ఈ ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా డెఫినెట్గా డైరెక్ట్ బయర్ నుంచి మనకు తెలుస్తుంది. సో సెకండ్ ఆప్షన్ ఏదైతే ఉందో ఆన్లైన్ ఆప్షన్ అనేది ఉంటుంది. సో ఆన్లైన్లో కూడా చాలా వరకు కార్స్ సేల్ అవుతాయి. కార్స్ ట్వంటీ ఫోర్, స్పిన్నీ చెప్పాను. అంతేకాకుండా ఫేస్బుక్ మార్కెట్ ప్లేస్ ఉంటుంది. సో వీటిలో ఏంటంటే యూజర్స్ పోస్ట్ చేస్తారు. సో పోస్ట్ చేసినప్పుడు మనం డైరెక్ట్గా ఓనర్ కాంటాక్ట్ అయ్యి ప్రైస్ అనేది నెగోషియేట్ చేసుకోవచ్చు. సో మనం ఎప్పుడైతే విజిట్కి వెళ్తామో మీకు కార్స్ ట్వంటీ ఫోర్, స్పిన్నీ లాంటి వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు చెక్స్ చేసి ఉంటారు కార్ని. సో కార్ చెక్ చేసి మీకు సేల్ చేస్తూ ఉంటారు. సో ఈ ఆప్షన్ కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకు మారుతి సుజుకి, హుండై ఇలా వేరే వేరే బ్రాండ్స్లో వాళ్ళకి సెకండ్ హ్యాండ్ అవుట్లెట్స్ కూడా ఉంటాయి. ట్రూ వాల్యూ అనేసి, హుండై ప్రామిస్ అని ఇలాగా సెకండ్ హ్యాండ్ అవుట్లెట్స్ ఉంటాయి. వీటిల్లో కూడా మీరు వెళ్ళి కార్ అనేది ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో వీటిల్లోని డెఫినెట్గా మీ లక్ బాగుంటే బెస్ట్ ప్రైస్కి అనేది కార్ అనేది రావచ్చు. సో మీరు డెఫినెట్గా నెగోషియేట్ చేయొచ్చు డీలర్తోని బెస్ట్ ప్రైస్ వచ్చేలాగా. అంతేకాకుండా less than three years old car అయితే మీకు వారంటీ కూడా కంపెనీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కంపెనీ టు కంపెనీ బట్టి వారంటీ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. బట్ ఆ ఆప్షన్ కూడా మీరు ట్రై చేయొచ్చు. సో లాస్ట్ వచ్చి third party dealer. Third party dealer ఏంటంటే మనకు అన్నోన్ ప్లేస్, మనకు చాలా వరకు బయట షోరూమ్స్ ఉంటాయి. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చూస్తాం కార్స్, వాళ్ళ దగ్గర నెగోషియేట్ చేయొచ్చు. మేబీ ఒక రెప్యూటెడ్ డీలర్ అయ్యి వాళ్ళు కనుక ఒక మంచి వెహికల్ అనేది కనుక మీకు ఇవ్వగలిగితే సో డెఫినెట్గా ఈ ఆప్షన్ కూడా మీరు కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ప్రైస్ ఎలా డిసైడ్ చేయాలి. ఇది చాలామందికి డౌట్ ఉంటుంది, అసలు నా కార్ ప్రైస్ అనేది నేను ఎలా సెట్ చేయాలి. సో ఇందులో ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన కార్ ఎంత తిరిగింది అనేది, అంటే ఎన్ని కిలోమీటర్స్ మీరు డ్రైవ్ చేశారు. సో ఎన్ని కిలోమీటర్స్ డ్రైవ్ చేశారు దాన్ని బట్టి మీ కారు ఒక పార్ట్స్ వేర్ అండ్ టేర్ ఉంటుంది. అంటే కార్ యూజ్ చేస్తున్నారు కాబట్టి దాన్ని బట్టి మెయింటెనెన్స్ ఇష్యూస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో డెఫినెట్గా ఎన్ని కిలోమీటర్స్ తిరిగింది మీ వెహికల్, మీరు ఎలా డ్రైవ్ చేస్తున్నారు, సో దీన్ని బట్టి కూడా ప్రైస్ అనేది ఆధారపడి ఉంటుంది. సో ప్రైస్ ఎలా చూడాలి? సో ఆన్లైన్ సైట్స్ నేను ఏదైతే చెప్పానో కార్స్ ట్వంటీ ఫోర్ అవ్వచ్చు, స్పిన్నీ అవ్వచ్చు, ఇలా డిఫరెంట్ వెబ్సైట్స్ ఉంటే వాటిలో ఆల్రెడీ పోస్ట్ చేసి ఉంటారు vehicles, similar type of cars ఉండొచ్చు. అందులో నంబర్ ఆఫ్ కిలోమీటర్స్ అవ్వచ్చు, కార్ ఓవరాల్గా ఎలా మెయింటైన్ అయింది, యాక్సిడెంట్ వెహికలా కాదా, యాక్సిడెంట్ వెహికల్ అయితే ఏమేమి చెక్స్ చేశారు. సో ఇంత డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు ప్రజెంట్ ఆన్లైన్లో అవైలబుల్ ఉంది. సో దీన్ని బట్టి మీరు ఒక కార్ ప్రైస్ అనేది డిసైడ్ చేసుకోవచ్చు, మీ కార్కి ఎంత ప్రైస్ సెట్ చేయాలని. దీంట్లో ఒక టెన్ పర్సెంట్ నెగోసియేషన్కి సైడ్ పెట్టాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్, మీ కార్ వాల్యూ కనుక ఒక ఫైవ్ ల్యాక్స్ అనుకోండి. సో నెగోసియేషన్కి డెఫినెట్గా ఒక ఫైవ్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అలాగా ఒక మార్జిన్ అనేది మీరు పెట్టుకోవాలి. సో నెగోషియేట్ చేసినప్పుడు మీరు డెఫినెట్గా వాళ్ళకి ఒక డిస్కౌంట్ ఇచ్చినట్టుగా మీరు తగ్గించి, ప్రైస్ తగ్గించి మీరు సేల్ అనేది చేయొచ్చు. సో ఇది సేల్ చేస్తున్నప్పుడు కొన్ని పాయింట్స్ అనేది మీరు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఎలా సెల్ చేయాలి. ఎలా సెల్ చేయాలి అంటే మీరు ఏ స్టెప్స్ తీసుకోవాలి సెల్ చేయడానికి. అందులో ఫస్ట్ థింగ్ మీరు చేయాల్సింది, కార్ అనేది నీట్గా సర్వీస్ చేయించి, ఒకవేళ డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ ఏమైనా ఉంటే ఎక్స్టీరియర్ కూడా చిన్న చిన్నగా ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీ కార్కి వాల్యూ అనేది పెరుగుతుంది. డెంట్స్ ఉన్నా, మీ స్క్రాచెస్ ఉన్నా మేబీ అది నెగోషియేట్ చేసే వాళ్ళకి అదొక అడ్వాంటేజ్ అవుతుంది, మీరు ఎంత బాగా కార్ యూజ్ చేసినా సరే. సో నీట్గా సర్వీస్ చేయించిన తర్వాత మీరు మంచిగా ఫొటోస్ తీసి తర్వాత దానిలో డిస్క్రిప్షన్ ప్రాపర్గా ఇచ్చి, యాడ్ ఎప్పుడైతే పెడుతున్నారో డిస్క్రిప్షన్ ప్రాపర్గా ఇచ్చి, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ కరెక్ట్గా ఉందా లేదా, ఈ పాయింట్స్ అన్ని, వారంటీ ఉందా లేదా వెహికల్కి, సో ఈ పాయింట్స్ అన్ని క్లియర్గా మెన్షన్ చేస్తే మీ కార్కి బెస్ట్ ప్రైస్ అనేది వస్తుంది. సో బయర్స్ కూడా ఈజీగా అట్రాక్ట్ అవుతారు. నెక్స్ట్ థింగ్, మీరు యాడ్ అది పోస్ట్ చేశారు, మీకు బయర్స్ అనేది మీకు రీచ్ అవుట్ అయ్యారు. నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి, ఎలాగా ప్రాసెస్ చేయాలి డీల్ అనేది. సో దాంట్లో ఫస్ట్ థింగ్ వచ్చేసి వాళ్ళు మీకు రీచ్ అవుట్ అయినప్పుడు డెఫినెట్గా మీరు ఎక్కడ దగ్గర మీట్ అవుతారు. సో మీట్ అయినప్పుడు వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఏంటి, వాళ్ళకి డ్రైవింగ్ ఆల్రెడీ చేశారా లేదా, వాళ్ళు కొత్త డ్రైవరా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి కార్ డ్రైవింగ్కి ఇచ్చేటప్పుడు. ఎందుకంటే వెహికల్ డ్యామేజ్ అయినా అయితే మీ రెస్పాన్సిబిలిటీ అవుతుంది. సో డెఫినెట్గా ఆ తర్వాత మీరు ఏం చేయడానికి ఉండదు కొత్త డ్రైవర్స్ అయితే. సో డెఫినెట్గా ఈ పాయింట్ అయితే మిస్ కాకండి. నెక్స్ట్ థింగ్, వాళ్ళు ఒకవేళ మెకానిక్ ఏమైనా తీసుకొస్తే డెఫినెట్గా తీసుకెళ్ళి మీరు చెక్ చేయొచ్చు. సో అందులో అయితే ప్రాబ్లం లేదు. బట్ వాళ్ళు సీరియస్ బయరా కాదా అనేది మీరు వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అది డెఫినెట్గా మీరు వాళ్ళని అడగొచ్చు, ఒకవేళ వాళ్ళు నిజంగా ఇంట్రెస్టెడ్ ఉన్నారా లేదా, వాళ్ళు ఇంకేమైనా వెహికల్స్ చూస్తున్నారా లేదా, మీ ప్రైస్కి ఓకేనా కాదా. సో ఈ క్వశ్చన్స్ అన్నీ మీరు అడిగిన తర్వాత డెఫినెట్గా మీరు టెస్ట్ డ్రైవ్కి ఇవ్వచ్చు వెహికల్ అనేది. ఎందుకంటే కొనుక్కునే వాళ్ళు డెఫినెట్గా వెహికల్ అనేది చెక్ చేసుకోకుండా అయితే తీసుకోరు. తర్వాత ఏదైనా డాక్యుమెంట్స్ అడిగితే వెంటనే డాక్యుమెంట్స్ అయితే షేర్ చేయకండి.
ఓన్లీ మీకు టోకెన్ అమౌంట్ పే చేసిన తర్వాత డాక్యుమెంట్స్ షేర్ చేయండి. తర్వాత కొంతమంది ఫేక్ బయర్స్ ఉంటారు. సో మీకు ఓటీపీ వచ్చింది, ఓటీపీ షేర్ చేయండి, మీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నాము ఆన్లైన్, మీకు వన్ ల్యాక్ వేస్తాము, టూ ల్యాక్స్ వేస్తాము అని మీకు చెప్పొచ్చు. సో ఇలాంటి విషయాలకైతే మీరు పడొద్దు, ఎందుకంటే చాలా వరకు ఫ్రాడ్స్ అవుతున్నాయి మార్కెట్లో. సో చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయండి. వాళ్ళు ప్రూఫ్స్ కూడా మీ దగ్గర పెట్టుకోండి. ఏదైనా వాళ్ళు ఐడి ప్రూఫ్స్ ఏమన్నా ఆధార్ కానీ అలాగా ఏమైనా ప్రూఫ్ ఉంటే, సో that వాళ్ళు డైరెక్ట్ బయరా కాదా, లేదంటే డీలర్ నుంచి కూడా కొంతమంది రావచ్చు మీ కార్ తీసుకోవడానికి. సో బయట డీలర్ ఎవరైనా వేరే పర్సన్ సెండ్ చేయొచ్చు. సో వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా, ఈ పాయింట్స్ డెఫినెట్గా మీరు దృష్టిలో పెట్టుకోండి ఎవరికైనా మీరు సేల్ చేసేటప్పుడు కారు. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మీకు ట్రాన్స్ఫర్ లేదంటే పేమెంట్ మోడ్స్. సో పే చేయాలి అంటే మీకు ఎవరైనా పేమెంట్ చేస్తున్నారంటే అది కూడా మీరు జాగ్రత్త చెక్ చేసుకోండి. ఆన్లైన్లో పే చేస్తున్నారా, లేదా క్యాష్ ఇస్తున్నారా, లేదంటే వేరే ఏం ట్రాన్సాక్షన్ చేస్తున్నారని. సో ఈరోజు కాలంలో చాలా వరకు దొంగతనాలు అవ్వచ్చు, లేదంటే టెర్రరిస్ట్ అటాక్స్ అవ్వచ్చు, చాలా విషయాలు జరుగుతున్నాయి. మేబీ ఇది జరగకపోవచ్చు అని అనుకోవచ్చు, నెవర్ నో మన కార్ దేనికి ఎవరు దేనికి యూటిలైజ్ చేస్తారనేది. సో వీలైనంత వరకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. సో that మన వెహికల్ అనేది ట్రాన్సాక్షన్ అయినప్పుడు మనకి ట్రాన్సాక్షన్ ప్రూఫ్ అనేది ఉంటుంది ఎప్పుడైనా మనం సబ్మిట్ చేసినప్పుడు. అంతేకాకుండా ఆర్సీ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఫామ్ ఏదైతే ఉందో ఆర్టీఓ ఆఫీస్ నుంచి ఫామ్ తీసుకొని ఆ ట్రాన్స్ఫర్ ఫామ్ మీద మీరు సిగ్నేచర్స్ పెట్టండి, వాళ్ళ సిగ్నేచర్స్ తీసుకోండి, ఒక కాపీ మీ దగ్గర ఉంచుకోండి, ఒక కాపీ వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళ ఐడి ప్రూఫ్స్ కూడా మీరు తీసుకోండి మీ ఐడి ప్రూఫ్స్ ఇచ్చేటప్పుడు. సో ఇవి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆర్సీ ట్రాన్స్ఫర్ అయిందా లేదా అనేది మనకు క్లియర్గా తెలియాలి. సో ఒకవేళ మీకు అంత అమౌంట్ పే చేసేస్తాం, క్యాష్ ఇస్తాం, ఆర్సీ ట్రాన్స్ఫర్ వన్ మంత్ తర్వాత టూ మంత్స్ తర్వాత పెట్టుకుందాం అంటే చాలా సెన్సిటివ్ ఇష్యూ, చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. మేబీ వాళ్ళు డీలర్ అవ్వచ్చు, లేదా వాళ్ళు మీ దగ్గర నుంచి వెహికల్ తీసుకొని ఇంకొకరికి సేల్ చేయవచ్చు. సో ఇలాంటివి చాలా వరకు స్కామ్స్ అవుతూ ఉంటాయి. సో డెఫినెట్గా జాగ్రత్తగా ఆలోచించండి. ఒకవేళ ఇమీడియట్ బయర్కి మాత్రమే ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎక్కువ ప్రైస్ ఇస్తున్నారని మాత్రం ఆలోచించి ఇలాంటి ట్రాప్లో మాత్రం పడకండి. డెఫినెట్గా మీ వెహికల్ అయితే లాక్ అయిపోతుంది. ఎప్పుడైనా ఇన్సిడెంట్స్ అయినా లేదా మీకు ట్రాఫిక్ చలాన్స్ పడవచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఇవన్నీ కూడా మీ మీదకి వస్తుంది. సో డెఫినెట్గా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ప్రాపర్ ట్రాన్సాక్షన్ అయిన తర్వాత వెహికల్ హ్యాండ్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేయండి. లేదంటే ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత వాళ్ళ టైం లైన్స్ తీసుకోండి. ఎప్పుడు ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తున్నారు, వీలైతే మీరు కూడా విజిట్ చేయండి. విజిట్ చేసి అవుతుందా లేదా ట్రాన్సాక్షన్ మీరు వెరిఫై చేసుకోండి. ఎందుకంటే ఆ వెహికల్ తర్వాత నేను చెప్పాను కదా, యాక్సిడెంట్ అయినా వేరే పర్పస్కి వాడినా లేదంటే చలాన్స్ పడినా అది మీకే డైరెక్ట్గా వస్తుంది. అంతేకాకుండా ఇన్సూరెన్స్ ట్రాన్స్ఫర్ అయిందా లేదా, సో ఈ పాయింట్ కూడా మీరు దగ్గరుండి చూసుకోవాలి. ఇన్సూరెన్స్ ట్రాన్స్ఫర్ అవ్వకపోతే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అనేది వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. సో వెహికల్ ఇన్సూరెన్స్ ట్రాన్స్ఫర్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో డెఫినెట్గా లాస్ట్ స్టేజ్లోని ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకోండి మీ మీదకి. సో ఫైనల్గా నేను చెప్పిన పాయింట్స్ అన్నీ మీరు రివ్యూ చేసుకోండి. ఎటువంటి క్వశ్చన్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే డ్రాప్ చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇలాంటి అవేర్నెస్ వీడియో మీ friends and family members share చేయండి. సో that car ఎప్పుడైనా వాళ్ళు సేల్ చేసేటప్పుడు వాళ్ళు మోసపోకుండా ఉంటారు. So thank you for watching this video. ఇంకా మంచి వీడియోస్ చేస్తుంటాను. Thank you.